నేడు ప్రపంచంలో ఎక్కడ చూసినా హింస, యుద్ధ వాతావరణం, వివాదాలు, సరిహద్దు తగాదాలు, జల ప్రళయాలు, భూకంపాలు. ప్రపంచ శాంతి కోసం నిర్వహిస్తోన్న ఆధ్యాత్మిక యజ్ఞం కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొలువుదీరిన తిరుపతి వేదికగా పిఎస్ఎస్ఎం మరియు పిఎంసి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోన్న కార్యక్రమం ధ్యాన మహాయజ్ఞం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ శ్రీమతి స్వర్ణమాల పత్రిగారి దివ్య స్ఫూర్తితో రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ వరకు అత్యంత వైభవోపేతంగా అతిరథ మహారథుల సమక్షంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో కన్నుల పండుగగా ఈ ధ్యాన మహాయజ్ఞం అనేక కార్యక్రమాలకు వేదిక కానుంది. ప్రపంచ శాంతి కోసం సామూహిక అఖండ సంగీత నాద ధ్యానం, బ్రహ్మర్షి పత్రిజీ జ్ఞాన సందేశాలు, ప్రముఖ ఆధ్యాత్మిక గురువుల ప్రవచనాలు, ఆధ్యాత్మిక శాస్త్రవేత్తల సందేశాలు, అనేక ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానమిచ్చే జ్ఞాన సభ, సనాతన వైద్య విధానంపై ప్రముఖ డాక్టర్ల సందేశాలు, యువతకు ప్రత్యేక కార్యక్రమాలు, మనస్సును రంజింపజేసే ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు, ఇలా ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు ఆద్యంతం మిమ్మల్ని అలరించనున్నాయి. ఓ సామాజిక శ్రేయస్సును, సమాజ వికాసాన్ని కోరుతూ ప్రపంచ శాంతి కోసం నిర్వహిస్తోన్న ఈ ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనే ఆత్మీయులందరికీ మహా అన్న ప్రసాదం, వసతి ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ప్రపంచ శాంతి కోసం నిర్వహిస్తోన్న ఈ ధ్యాన మహాయజ్ఞంలో మీరు భాగస్వాములు కండి. వేదిక మహతి ఆడిటోరియం, టౌన్ క్లబ్ ఎదురుగా, తిరుపతి, ఆంధ్రప్రదేశ్. వివరాల కోసం.